ఈ ల్యాండ్ వచ్చేసి మనకు వెంచర్కి చాలా సూటబుల్ ల్యాండ్ అండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు జహీరాబాద్ ప్రాపర్టీస్. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు బ్లాక్ టాప్ రోడ్ అండి. మనకు ఈ బ్లాక్ టాప్ రోడ్కు ఫస్ట్ బిట్ అండి. మనకు 4 ఎకర్స్ ల్యాండ్ సేల్కు వచ్చింది. ఇది మనకు కనిపించేది మనకు ల్యాండ్ అండి. Pure agriculture land, pure red soil అండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు జహీరాబాద్ నుంచి ఓన్లీ 2 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. మనకు బీటీ రోడ్కు ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 80 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఇది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు కొద్దిగా పొడవులోనే మనకు ఈ బిట్ ఉంటుందండి. మనకు ఈ ల్యాండ్ పక్కన ఎక్కడ చూసినా మనకు వెంచర్ ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది జహీరాబాద్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు వెంచర్కి చాలా సూటబుల్ ల్యాండ్ అండి. మనము ఫామ్ ల్యాండ్ కూడా చేసి కూడా తొందరలోనే రీసేల్ కూడా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచే సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్ అండ్ జహీరాబాద్ మండల్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. అతి తక్కువ ధరలోనే మనకు ఈ ప్రాపర్టీ సేల్కు వచ్చింది ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకదు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు, నేను ఇక్కడ నుంచి ల్యాండ్కు ఇక్కడ వేరే వాళ్ళు వెంచర్ వేశారు. నేను అటు సైడే వెళ్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ వెంచర్ ఏది, ఈ వెంచర్ రోడ్కు నేను వెళ్తున్నాను. అక్కడ బ్యాక్ సైడ్కి వెళ్ళేసి నేను ఈ ల్యాండ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకదు ఫ్రెండ్స్. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. డైరెక్ట్ ఫార్మర్ నుంచే మనకు సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నేను చూపిస్తున్నాను, చాలా క్లియర్ ప్రాపర్టీ అండి. జహీరాబాద్ నుంచి ఓన్లీ 2 కిలోమీటర్స్లోనే మనకు బీటీ రోడ్కు ఫస్ట్ బిట్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ చుట్టుపక్కల మొత్తం వెంచరే వేశారండి. ఓకే ఫ్రెండ్స్, మనం కూడా వెంచర్ వేసుకోవాలన్నా చాలా సూటబుల్ ల్యాండ్ అండి. ఒకవేళ మనం ఫామ్ హౌస్ వేసుకున్నా కూడా చాలా సూటబుల్ ల్యాండ్ అండి. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నాను, జహీరాబాద్కి 2 కిలోమీటర్స్, అతి తక్కువ ధరలో ఈ ల్యాండ్ మనకు సేల్కు రావడం జరిగింది. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 66 lakhs per acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.